నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కేసీఆర్ కు సంఘీభావంగా బీఆర్కే భవన్ కు ర్యాలీగా వచ్చిన రవి యాదవ్ బృందం. సమస్యల గురించి కాలనీలో అధికారులతో కలిసి పర్యటించిన కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్. నేడు భూదాన్ పోచంపల్లిలో పర్యటించనున్న రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ. భవిష్యత్ తరాల అభివృద్ధి కోసం Swarnandhra two thousand forty seven action plan రూపొందిస్తున్నాం, మంత్రి ఆనం వెల్లడి. ధర్మవరంలో యోగాసనాలు వేసిన మంత్రి సత్యకుమార్ యాదవ్. ఎప్పటికప్పుడు ఆధునిక టెక్నాలజీ అందిపుచ్చుకుంటూ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు పరుగులు పెట్టిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు ఆధ్వర్యంలో ప్రభుత్వ సూచనలను పాటిస్తూ రైతులు లాభసాటి వ్యవసాయం చేయాలని ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు పేర్కొన్నారు. మృగశిర కార్తె ప్రారంభం, రైతుల వ్యవసాయ పండుగ ఏరువాక పౌర్ణమి రోజున పురస్కరించుకుని ప్రభుత్వం ఆధ్వర్యంలో ఐ పోలవరం మండలం పాత ఇంజారం గ్రామంలో జరిగిన కార్యక్రమంలో సుబ్బరాజు పాల్గొని మాట్లాడారు. భూసార పరీక్షలు ఆధారంగా ప్రకృతి వైపరీత్యాలను తట్టుకొని నిలబడే వరి వంగడాలను ఉపయోగించుకోవాలని రైతులకు సూచించారు. గత ప్రభుత్వ హయాంలో సాగునీటి ప్రాజెక్టులు గత ప్రభుత్వ హయాంలో సాగునీటి ప్రాజెక్టులు పట్టించుకోకపోవటం, కాల్వల్లో పూడికతీతలు తీయకపోవడంతో రైతులు ఇబ్బందులు పడ్డారని, ఒక్కొక్కటిగా నేడు ఇబ్బందులు తొలగిస్తూ ప్రభుత్వం ముందుకు వెళ్తుందన్నారు. ఈ సందర్భంగా నాగలికి ఎద్దులకు పూజలు నిర్వహించి దుక్కు దున్నటం ద్వారా వ్యవసాయ పంటకు శ్రీకారం చుట్టారు. ఇక రైతులకు వరి విత్తనాలు, భూసార పరీక్షా పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
వెయ్యి కోట్లు ఇచ్చినట్టయితే ఈ స్లోయిస్లు కానీ ఇవన్నీ కట్టుకున్నట్టయితే పూర్తిగా ఈ రెండు జిల్లాలు సస్యశ్యామలంగా అన్నపూర్ణ అనుకునే కోనసీమ ప్రాంతం బంగారం అవుతుందని చెప్పి చెప్పడం, ఆయన కూడా దాన్ని యాక్సెప్ట్ చేసి మన కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ అన్ని కూడా తయారు చేయడం జరిగింది. తప్పనిసరిగా ఎందుకంటే పనిచేసి ప్రభుత్వం వచ్చింది కాబట్టి రైతుల యొక్క యోగక్షేమాలు తెలిసి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి తప్పకుండా ఏదైతే రైతులకు ఇబ్బందులు అవన్నీ కూడా పరిష్కరించి ఈరోజు ఒక పండగ వాతావరణంలో మన ఎమ్మెల్యే గారు, మా మాజీ ఎమ్మెల్యే వివేకానంద గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఏరువాక పౌర్ణమి బ్రహ్మాండంగా జరుపుకున్నాం. చాలా సంతోషం. ఈ వచ్చే క్రాప్ అంతా కూడా భగవంతుడి ఆశీస్సులతో రైతులందరికీ కూడా మంచి పంట పండి మంచి రేటు ఉండాలని చెప్పి నా తరపున కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఎకరం నలభై బస్తాలు పండాలని యాభై.
కోట్లు ఇచ్చారు, ఇంకా నలభై కోట్లు ఉంది. నలభై కోట్లు ముప్పై నాలుగు కోట్లు మన కాన్స్టిట్యూన్సీ ఉంది. ఎందుకంటే బాగా లాస్ట్ లో వచ్చింది మందే. ఈ వారంలో పక్కన ఉన్న కొత్తపేట కాన్స్టిట్యూన్సీ కానీ రాజోలు పైన ఉన్న కాన్స్టిట్యూన్సీ అన్నీ కూడా మందే ఒక నెల లేట్గా అవడం వల్ల మరి కాలువలు కట్టడం ఇవన్నీ కూడా ఇబ్బంది అవుతుంది. ఈ సిస్టమ్ అంతా కూడా మనం ఒక సిస్టమ్ మళ్ళీ పాత వరకు ఎప్పుడో రోహిణి ఖాతాలో ఉడుపు పొడిచేవాళ్ళం.
Swarnandhra vision two thousand forty seven action ప్లాన్లో భాగంగా నేడు నెల్లూరు జిల్లా ఆత్మకూరులో అన్ని శాఖల అధికారులతో సమావేశం నిర్వహించారు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రివర్యులు ఆనం రామ్ నారాయణ రెడ్డి. అన్ని శాఖల్లో చేపట్టాల్సిన అభివృద్ధి పనులను, భవిష్యత్తులో చేపట్టాల్సిన పనులను సమావేశంలో చర్చించారు. రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రూపొందించిన ఈ two thousand forty seven vision action ప్లాన్లో భాగంగా అందరి సహకారంతో నియోజకవర్గంను అభివృద్ధి చేస్తామని మంత్రి ఆనం తెలిపారు. ఆత్మకూరు మున్సిపాలిటీ కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో అన్ని శాఖల అధికారులతో పాటు మున్సిపల్ కౌన్సిలర్లు, కూటమిలోని పార్టీల నేతలు హాజరయ్యారు.
మీరందరూ కూడా కొంచెం ప్రత్యేక రాజ్యసభ సభ్యులు, ఎమ్మెల్సీలు, రాష్ట్రంలో ఉన్నటువంటి అందరు ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు మన ఆత్మకూరు నియోజకవర్గంలో భారతదేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు వికసిత భారత్ ఇరవై నలభై ఏడు ఒక కార్యక్రమాన్ని అందిస్తే, ఆ కార్యక్రమాన్ని అందిపుచ్చుకోవడానికి స్వర్ణాంధ్రను సాధించే దిశగా స్వర్ణాంధ్రప్రదేశ్ ఇరవై నలభై ఏడు అనేటువంటి విషయాన్ని తయారు చేసుకునే క్రమంలో ఈరోజు మనం అందరం ఇక్కడికి చేరడం జరిగింది. వేదిక మీద ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, అధికారులు, నా వేదిక ముందున్నటువంటి జిల్లా డివిజన్ స్థాయి అధికారులు, మండల స్థాయి అధికారులు, అనేక మండలాల నుంచి వచ్చినటువంటి ప్రజాప్రతినిధులు, అనేక పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు, వీటన్నిటితోటి ముఖ్యంగా ఈరోజు ఈ విజన్ డాక్యుమెంట్ ఆంధ్రప్రదేశ్ ఆత్మకూరు నియోజకవర్గంలో ట్వంటీ ఫార్టీ సెవెన్ ఏర్పాటు చేసే ఒక క్రమంలో మనకి దాదాపుగా ఆత్మకూరు ఆర్డీఓ గారు స్పెషల్ ఆఫీసర్గా, ఐదుగురు దీనికి సంబంధించినటువంటి సచివాలయ అధికారులు ఆమెకు తోడుగా ఈ కార్యక్రమాన్ని మనకు అందించడం జరిగింది.
ఆ టీం అంతా చేసినటువంటి ఒక కృషి, ఒక విజన్ డాక్యుమెంట్ని మనం మన ముందు పెట్టుకోగలిగాం. దీన్ని పరిశీలించాలి. ఇవాళ ప్రతి శాఖ ఉంది. మనకు ఒక విధమైనటువంటి ఆలోచన కార్యక్రమంలో క్రమంలో దాదాపుగా అరవై ఆరు అరవై ఏడు సంవత్సరాల భారతదేశ స్వతంత్రం వచ్చాక మనం తీసుకున్నటువంటి చేస్తున్నటువంటి కార్యక్రమాలు అన్నీ కానీ ఒకసారి చూసుకుంటే, ప్రభుత్వం చేస్తే అందులో మనం అనుభవిద్దాం, ప్రభుత్వం పనిచేస్తే దాన్ని మనం ఉపయోగించుకుందాం అనేటువంటి ఒక విధానంలో ఇవాళ నడిచాయి. మనకు ఆలోచన, మనకేదో చేద్దామనేటువంటి ఒక ప్రయత్నం, రేపటి తరానికి మనం ఏమిద్దామనేటువంటి ఒక ప్రక్రియ, ఇవన్నీ కూడా మనం ఏనాడు ఆలోచించాలి. మీరే కాదు, మేము కూడా ఆలోచించలేదు. కానీ ఇవాళ ఆలోచన చేయాల్సినటువంటి అవసరం వచ్చింది. ప్రతిదీ ప్రభుత్వమే కాదు, ప్రభుత్వం చేయాల్సినటువంటిది ప్రభుత్వం చేస్తుంది. మనం
శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల క్రీడా మైదానంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్, జిల్లా కలెక్టర్ చేతన్, జిల్లా ఎస్పీ రత్న మరియు జిల్లా అధికారులు ప్రజలతో కలిసి యోగాసనాలు వేశారు. యోగా సాధనతో సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుందని, ప్రతి ఒక్కరూ తమ దినచర్యలో యోగాను భాగం చేసుకోవాలని, యోగాతో మానసిక ఉల్లాసంతో పాటు సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుందని తెలియజేశారు.
విశ్రాంతి, రిలాక్స్. విశ్రాంతిలో బాగా సుదీర్ఘమైన శ్వాస తీసుకొని వచ్చి శ్వాసను పూర్తిగా వదిలివేయాలి. వదిలాక కుడి నాసికారంధ్రం నుంచి శ్వాసను పూర్తిగా తీసుకోవాలి.
ఛీ, నాకు
జూన్ ఇరవై ఒకటి అంతర్జాతీయ యోగా దినోత్సవం అన్న విషయం మన అందరికీ తెలుసు. ఈసారి జరుగుతున్న పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవానికి మన దేశ గౌరవ ప్రధాని
బాబు లోగో కనపాలన్న అదే
ముఖ్య అతిథిగా రానున్నారు. ఆ కార్యక్రమం విశాఖపట్నంలో జరగనుంది. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆలోచనల మేరకు
ఎన్నో ఉంది
ఐక్యరాజ్య సమితి పదకొండు సంవత్సరాల క్రితం జూన్ ఇరవై ఒకటిని అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ప్రకటించింది. దాని తర్వాత అనేక దేశాలు వీటిని పాటించడం, ఇవాళ నూట డెబ్బై దేశాలకు పైగా యోగాని జూన్ ఇరవై ఒకటిన పాటిస్తున్నాయి.
సెట్ కదా.
చాలా ప్రతిష్టాత్మకంగా ఈ సంవత్సరం యోగా దినోత్సవాన్ని జరపాలని రాష్ట్ర గౌరవ గౌరవ ముఖ్యమంత్రి గారు సంకల్పించారు. యోగాంధ్ర పేరుతో రాష్ట్రంలోని రెండు కోట్ల మంది ప్రజల్ని ఆనాడు భాగస్వాములుగా చేసి యోగా కార్యక్రమాన్ని యోగాంధ్ర పేరుతో నిర్వహించాలని కూడా వారు సంకల్పించారు.
కొంచెం లోగోలు డౌన్ చేయండి.
చేయండి.
దాంట్లో భాగంగానే మొత్తం ప్రభుత్వం, ప్రభుత్వ యంత్రాంగం దాదాపు మే ఇరవై ఒకటి నుంచి వచ్చే ఈ నెల జూన్ ఇరవై ఒకటి దాకా అనేక యోగాని ప్రాముఖ్యత కలిగించడం కోసం, ప్రజల్లో అవగాహన కలిగించడం కోసం, దాని ద్వారా జరిగే లాభాలు తెలియజెప్పడం కోసం అనేక అవగాహన కార్యక్రమాలు నిర్వహించడంతో పాటు ఒక కర్టన్ రేజర్గా అనేక కార్యక్రమాల్ని అన్ని జిల్లాల్లో, అన్ని మండల కేంద్రాల్లో, జిల్లా కేంద్రాల్లో కూడా నిర్వహించడం జరుగుతుంది.
ఆర్టీవీ డౌన్ చేయండి. మళ్ళీ
ప్రజలకు కాస్త ఉత్సాహభరితంగా యోగా పట్ల అవగాహన కల్పించడం కోసం థీమ్ బేస్డ్ యోగాని గత నెల ఇరవై ఆరవ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నారు.
కొంచెం డౌన్ చేయండి.
దీంట్లో సమాజంలోని అనేక వర్గాలను,
నువ్వు కూడా కొంచెం
ఒకనాడు డాక్టర్లు కానీ, ఒకనాడు లాయర్లు, ఒకనాడు విద్యార్థులు, ఒకనాడు స్వయం సహాయక బృందాలు, ఇలా ఈ రకంగా.
ప్రజా సమస్యలను తీర్చడమే లక్ష్యంగా డివిజన్లో పర్యటిస్తున్నామని శేరిలింగంపల్లి కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ అన్నారు. శేరిలింగంపల్లి డివిజన్లో గల Gachibowli village street number two, street number త్రీలో జీహెచ్ఎంసీ ఇంజనీరింగ్ అధికారి ఏఈ భాస్కర్ స్థానిక నాయకులతో కలిసి స్థానికంగా నెలకొన్న పలు సమస్యల పరిష్కారానికి చేపట్టాల్సిన పలు అభివృద్ది పనులపై పర్యటించిన కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ ఈ సందర్భంగా మాట్లాడుతూ శేరిలింగంపల్లి డివిజన్ సమగ్ర అభివృద్ధియే ధ్యేయంగా ముందుకు వెళ్తున్నామని, దశల వారీగా అభివృద్ది పనులు చేపడతామని, అసంపూర్తిగా మిగిలిపోయిన పనులు త్వరలోనే పూర్తి చేస్తామని తెలిపారు. ఆయా కాలనీల్లో ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులను, సమస్యలను పరిగణలోకి తీసుకుని వారి విజ్ఞప్తి మేరకు కాలనీలలో స్వయంగా ఇంటింటికి తిరుగుతూ పరిష్కరించేలా కృషి చేస్తున్నామని అన్నారు. డ్రైనేజీ, రోడ్లు, మంచినీరు, విద్యుత్ దీపాలు వంటి మౌలిక వసతుల కల్పనకు పెద్దపీట వేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు నందు సింగ్, శ్రీనివాసరాజ్ ముదిరాజ్, గచ్చిబౌలి అధ్యక్షులు సయ్యద్ నయీం, సత్తార్, అర్జున్, సత్యనారాయణ, సదానంద్, ఇబ్రహీం, ముఖేష్ సింగ్, విజయ్ సింగ్, గణేష్, ప్రకాష్, చరణ్, స్థానిక వాసులు తదితరులు పాల్గొన్నారు. శర్లింగంపల్లి నియోజకవర్గం కాళేశ్వరంపై కమిషన్ విచారణకు హాజరైన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి తెలంగాణ బాపు కేసీఆర్ కి సంఘీభావంగా బీఆర్కే భవన్ వద్దకు చేరుకున్నారు గ్రేటర్ హైదరాబాద్ బీఆర్ఎస్ యూత్ మాజీ వైస్ ప్రెసిడెంట్ మారబోయిన రవి యాదవ్. ఇక బీఆర్కే భవన్ వద్దకు చేరుకున్నారు శేరిలింగంపల్లి నియోజకవర్గం సీనియర్ నాయకులు, మహిళా నాయకులు, అభిమానులు, కార్యకర్తలు తదితరులు. గవర్నర్ భూదాన్ పోచంపల్లిలో పర్యటిస్తున్న సందర్భంగా యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు చేనేత జౌళి శాఖ రాష్ట్ర అధికారులతో కలిసి స్థానిక టూరిజం పార్కులో పాటు సమీపంలోని చేనేత కార్మికుల గృహాలను సందర్శించారు. ఇక టూరిజం పార్కులో చేనేత వస్త్రాల తయారీ విధానాలను గవర్నర్ పరిశీలించనున్న నేపథ్యంలో పార్కులో తగిన ఏర్పాటు చేయాలని అధికారులను కలెక్టర్ ఆదేశించారు. టూరిజం పార్కులోని కాన్ఫరెన్స్ హాల్లో చేనేత కార్మికులు, కళాకారులు, పద్మశ్రీ అవార్డు గ్రహీతలతో గవర్నర్ ముఖాముఖి నిర్వహించనున్నారు. చేనేత బీమా తృప్తి పథకం చెక్కులను గవర్నర్ లబ్ధిదారులకు అందజేయనున్నారు. గవర్నర్ చేనేత కార్మికుల గృహాలను సైతం సందర్శించి మగ్గాలను ప్రత్యక్షంగా పరిశీలించి వారి జీవన స్థితిగతులను అడిగి తెలుసుకున్నారు. నేడు ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాలకు గవర్నర్ పదకొండు గంటల పదిహేను నిమిషాల వరకు చేనేత గృహాల సందర్శన, ఇక పదకొండు గంటల పదిహేను నిమిషాల నుంచి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు టూరిజం పార్కును సందర్శించి పార్కులో చేనేత వస్త్ర తయారీ ప్రక్రియను పరిశీలిస్తారు. ఇక పదకొండు గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు చేనేత కార్మికులతో ముఖాముఖి సమావేశం నిర్వహిస్తారు. ఇక మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాల వరకు చేనేత కార్మికుల బీమా త్రిప్ట్ ఫండ్ చెక్కుల పంపిణీ చేస్తారు. అనంతరం పన్నెండు గంటల పదిహేను నిమిషాల తర్వాత గవర్నర్ తిరిగి రాజ్ భవన్ కు వెళ్లనున్నారు.
రాష్ట్ర మంత్రివర్యులుగా ప్రమాణ స్వీకారం చేసి మొదటిసారిగా జగిత్యాల జిల్లా కేంద్రానికి విచ్చేసిన అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కి జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా జిల్లా కేంద్రం నుండి టౌన్ హాల్ వరకు నిర్వహించిన బైక్ ర్యాలీలో మాజీ మంత్రివర్యులు జీవన్ రెడ్డి, కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జువ్వాడి నర్సింగారావు మరియు నాయకులతో కలిసి పాల్గొన్నారు. అనంతరం రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించి టౌన్ హాల్లో జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన సన్మాన కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఒక ముఖ్యమంత్రి పక్కన కూర్చొని చట్టం చేసే అధికారంలో భాగస్వాములు అయితే ఊహించలేదు. ఇక్కడ ఎంతో ప్రేమతో అభిమానంతో నేను ఎమ్మెల్యే గారికి నేను జగిత్యాలకు వస్తున్నంటే, అన్నా మరి మీరు మా దగ్గరికి రావాలంటే తప్పకుండా ఎమ్మెల్యే గారు మాకు అలాంటి భేదాభిప్రాయాలు ఏం లేదు. అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే ఆదేశిస్తారో ఆదేశాల ప్రకారం ఒక మంత్రిగా ప్రభుత్వంలో ఉన్నాను. ఆ విధంగా ముందుకు పోతాను తప్ప వేరే ఆలోచన మాకేముండదు. నేను ఒకటే మనవి చేసేది ఏంటంటే, ఈరోజు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే గారు, అఖిల భారత కాంగ్రెస్ పార్టీ మన ప్రియతమ నాయకులు కన్యాకుమారి టు కాశ్మీర్ వరకు భారత్ జోడో కార్యక్రమాన్ని ఎంత కష్టమున్నా ఎంత ఇబ్బంది ఉన్నా వేలాది కిలోమీటర్లు పాదయాత్ర చేసినటువంటి రాహుల్ గాంధీ గారు, ఎవరికైతే ఎంతైతే జనాభా ఉంటుందో అంత హక్కు ఉండాలి. జో హిస్సదారి జో భాగ్యదారి. బీసీ కులగణనకు సంబంధించినటువంటి భారతదేశంలో ఉన్నటువంటి యావత్ అన్ని వర్గాల ప్రజలకు ఫలాలు అందాలని చెప్పేసి ప్రజల కష్టాలు తెలుసుకుంటూ కన్యాకుమారి టు కాశ్మీర్ వరకు పాదయాత్ర చేసినటువంటి రాహుల్ గాంధీ గారు, రాష్ట్ర అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ గారు, మన ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీ మీనాక్షి నటరాజన్ గారు, మన ప్రియతమ నాయకులు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా మన ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీ మీనాక్షి నటరాజన్ గారు, మన పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, ఒక సామాన్యుడు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎనభై నాలుగు నుంచి కాంగ్రెస్ పార్టీలో ఎన్ఎస్ఐ అంటే జూనియర్ కాలేజ్ విద్యార్థి విభాగం నుంచి మొదలుపెట్టినటువంటి రాజకీయ ప్రయాణంలో భాగంగా మరి రెండు వేల తొమ్మిదిలో ధర్మపురి శాసనసభ్యుడిగా పదమూడు వందల ఓట్లతో ఓడిపోయి, రెండు వేల పద్నాలుగులో అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఓడిపోయి రెండు వేల సంతోషం అనిపించింది. ఎందుకంటే సుమారు ఇన్ని కుల సంఘాలకు సంబంధించిన వారు మరి అభిమానంతో మా మంత్రి వస్తుండు, మా కళ్ళ ముందర మొన్నటి వరకు ఉండి ఈరోజు ధర్మపురి దయ ప్రజల దయతో ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆశీర్వాద శాసనసభ్యుడిగా మా జిల్లా మంత్రి ఇక్కడికి వస్తున్నారు. ఇంత ప్రేమతో ఇంత ఇంతమంది కుల సంఘాలకు వచ్చినందుకు కూడా వారి మనస్ఫూర్తిగా చేతులు జోడించి నమస్కరిస్తూ మీ లక్ష్మణ్ కుమార్ గా మూడు సంవత్సరాల రెండు నెలల లోపట ఏది మంచి జరిగే విషయంలో కూడా ప్రజలకు అందుబాటు ఉండే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారిని పెద్ద రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా రాహుల్ గాంధీ గారు ఏదైతే జిస్కా హిస్సదారి ఉస్కా భాగ్యదారి అని బీసీ కులగన అమలు చేసే విషయంలో కానీ, ఎస్సీ కేటగిరేషన్ విషయంలో కానీ, పేదవాళ్ళకు సంబంధించినటువంటి ఏదైతే డబుల్ బెడ్రూమ్ ఏమన్నా ఇందిరమ్మ ఇళ్ల విషయంలో కానీ, రెండు ఏదైతే సన్న బియ్యం అమలు చేసే విషయంలో కానీ, రెండు వందల యూనిట్లకు కరెంటు మాఫీ చేసే విషయంలో కానీ, మా సోదరిమణులకు ఉచిత బస్సు సౌకర్యం కానీ, ఏదైతే రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది, పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నవారు ఇప్పుడు నిరుద్యోగులను పట్టించుకోలే. గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వచ్చినాక యాభై తొమ్మిది వేల మంది నిరుద్యోగ విద్యులకు ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి వర్యులదని సవినయంగా మనవి చేసుకుంటూ, మాదిగ కుల బాంధవులకు సంబంధించిన ముప్పై రెండు లక్షల మంది రెండు వేల పదకొండు సెన్సెస్ ప్రకారం, అంటే రెండు వేల ఇరవై సంవత్సరం వచ్చారు సుమారు యాభై వేల మంది, యాభై లక్షల మంది మాదిగ కుల బాంధవులు. మరి ఆ ఆ ఒక ఆలోచన పరంగా ఆ కష్టాలు తెలిసిన వాడిగా అన్నదమ్ముల్లాగా భాగస్వాములు పంపకాలు చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి వారు ఆగస్టు ఒకటో తారీఖు రోజున అసెంబ్లీలో చట్టాన్ని చేసే విధంగా ఏదైతే మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేయడం కానీ, అదేవిధంగా ఏకసభ్య కమిషన్ చైర్మన్ ఏర్పాటు చేయడం కానీ, రాష్ట్రంలో అన్ని జిల్లాల లోపల ఎస్సీ కేటగిరీకి సంబంధించిన ముప్పై సంవత్సరాల యొక్క ఏదైతే న్యాయమైన సమస్య సుప్రీంకోర్టు జడ్జిమెంట్ అమలు చేసే విషయంలో కూడా అన్ని ప్రజల యొక్క అభిప్రాయాలు తీసుకొని అన్నదమ్ములాగా మాదిగా కుల బాంధవులు కానీ, మాల కుల బాంధవులు కానీ ఉపకులాలకు సమన్యాయం చేసే విధంగా చట్టాన్ని చేసి అమలు చేసినటువంటి సందర్భంలో కూడా మరి ఆ వర్గానికి చెందినటువంటి వారికి మేము ఆరుగురు శాసనసభ్యులు ఉన్నాం. మేము ఆరుగురు శాసనసభ్యులు కూడా అఖిల భారత కాంగ్రెస్ పార్టీని రిక్వెస్ట్ చేసినాం, ముఖ్యమంత్రి గారు రిక్వెస్ట్ చేసినాం. మా వర్గం ఇంత పెద్దగా ఉంది, మా వర్గం నుంచి ఈ తెలంగాణ రాష్ట్రం ప్రాతినిధ్యం ఇవ్వాలని చెప్తే అన్ని విధాల ఆలోచన చేసి జగిత్యాల జిల్లా ప్రత్యేకమైన జిల్లా, ఇక్కడ పోరాటాల గడ్డ, ఏదైనా ఏ ఉద్యమమైనా ఏ పోరాటమైనా మరి జగిత్యాల జిల్లా అంటే ఒక పేరు కలిగినటువంటి జిల్లా. మరి అయినప్పటికీ ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని అవమానాలున్నా ఒకటే పార్టీ పరంగా పార్టీ నిర్ణయానికి ముందుకు పోతున్నటువంటి సందర్భంలో కూడా ఖచ్చితంగా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పార్టీ అదే ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు ఈ జిల్లాకు సంబంధించిన పెద్దలు శ్రీధర్ బాబు గారి యొక్క నేతృత్వంలో కూడా పెద్దలు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు జగిత్యాల జిల్లా ప్రాంతానికి ప్రాతినిధ్యం ఇవ్వాలి మంత్రివర్గంలో. ఇక్కడ ప్రజల్లో కష్ట సుఖాల్లో కూడా కానీ, ఇక్కడ ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాల్లో కానీ మరి అమలు చేసే విషయంలో కూడా ఈ జిల్లాకు మంత్రివర్గం ఇవ్వాలని చెప్పి ఈ జిల్లా వాసిగా నాకు మంత్రివర్గం మన ప్రజలకు సేవ చేసే భాగ్యాన్ని పార్టీ ఇచ్చింది, ప్రభుత్వం ఇచ్చింది అనే విషయాన్ని సవినయంగా మనవి చేసుకుంటున్నా. మరి జగిత్యాల జిల్లా మంత్రిగా నా బాధ్యతను నిర్వహించాలి కాబట్టి అందరు కలుపుకొని పార్టీ నిర్ణయాలకు అను అనుగుణంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో రాహుల్ గాంధీ గారు ఏదైతే చెప్పిండో, ఏ ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా బీసీ కులగణన జరగలే. మన రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర బీసీలకు న్యాయం జరగాలని నలభై రెండు శాతం బీసీ కులగణన అమలు చేసి చట్టాన్ని చేసి కేంద్రాన్ని పంపించడం జరిగింది. అదేవిధంగా దేశం రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై సంవత్సరాలకెళ్ళి అన్న తమ్ములాగా కలిసినటువంటి ఎస్సీ కేటగిరేషన్ ఏదైతే భారతదేశ అత్యంత గౌరవ న్యాయస్థానంలో కూడా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిన వెంటనే ఆగస్టు ఒకటో తారీఖు రోజు.
నరేంద్ర మోదీ సేవ సుపరిపాలన పేదల సంక్షేమానికి పదకొండు సంవత్సరాలు పూర్తి కావటం జరిగింది. కావున ఈ కార్యక్రమంలో భాగంగా కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్ తిరుపతి పర్యటనకు విచ్చేసి ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు తిరుపతి విమానాశ్రయం చేరుకున్నారు. ఇక పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు తిరుపతి అలిపిరి పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉన్న కేబీఆర్ ఫంక్షన్ హాల్ నందు కేంద్ర ప్రభుత్వ పథకాల ఎగ్జిబిషన్ ప్రారంభం చేసి బీజేపీ కూటమి ప్రభుత్వం చేపట్టిన వివిధ సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనుల గురించి వివరించడం జరిగింది. దీనిలో భాగంగా ఆంధ్ర రాష్ట్రానికి కూటమి ప్రభుత్వం ఎన్నికైన తర్వాత ఆంధ్ర రాష్ట్రానికి మంజూరు చేసిన నిధుల గురించి మరియు చేపట్టిన పనుల గురించి ప్రస్తావించారు. అలానే బీజేపీ ఎటువంటి పక్షపాతం లేకుండా ప్రతి రాష్ట్రంలో తమదైన శైలిలో అభివృద్ధి పథకాలను చేపట్టి దేశాన్ని ముందుకు తీసుకెళ్తుందని ప్రస్తావించారు. మరియు రెండు వేల పద్నాలుగు నుండి ప్రపంచ దేశాలతో పోల్చుకుంటే భారతదేశం ఎన్నో స్థాయిలో ఉండే రిపీట్ భారతదేశం ఎన్నో స్థాయిలో ఉండేదో గుర్తు చేసి మరియు ప్రస్తుతం అద్భుతంగా భారతదేశం నాలుగవ స్థానంలో ఉందని చాలా గర్వంగా ఉందని, ఇది కేవలం బీజేపీ కూటమి ప్రభుత్వం ద్వారానే సాధ్యమైందని, అతి తొందరలో భారతదేశం మరింత బలోపేతమవుతుందని చెప్పడం జరిగింది. మరియు పాకిస్తాన్ టెర్రరిస్టులపైన జరిగిన కాల్పులు, ఆపరేషన్ సింధూర్ గురించి ఇది కేవలం హెచ్చరిక మాత్రమే, యుద్ధం కాదు. పాకిస్తాన్లోని అమాయకులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా కేవలం టెర్రరిస్ట్ క్యాంపులపై మాత్రమే దాడులు జరిపామని, దీంతో భారతదేశం ఎంత చాకచక్యంగా యుద్ధాలను ఆపగలదు, ప్రపంచ దేశాలకు తెలిసేలా చేసిందని తెలిపారు. ఇక ప్రస్తావన ఇంతటితో ముగిస్తూ ఆయన మళ్లీ వచ్చే నెలలో కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి వస్తారని, అప్పుడు మిగతా సన్నివేశాలకు సంబంధించిన అనుభవాలను, నిజాలను మాట్లాడతానని, వ్యతిరేక పార్టీలు తమ మీద బురద జల్లుతూ అన్న మాటలకు జవాబు చెబుతానని తెలియజేశారు.
ప్రపంచంలో నెంబర్ వన్ టాప్గా ఉంది వాళ్ళు.
ఎనభై ఒక్క కోట్ల మందికి పిఎం గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కింద వాళ్ళ కోవిడ్ సందర్భంలో అప్పటి నుంచి అయితే ఫ్రీ బియ్య రేషన్ ఇస్తున్నామో ఇప్పటి కూడా ఫ్రీ రేషన్ ఇస్తూనే పోతున్నాం మనం. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద గతంలో నాలుగు కోట్ల ఇళ్ల నిర్మించడం, మరో మూడు కోట్ల ఇళ్ల నిర్మించడానికి ఈరోజు కేంద్ర కేబినెట్ ఆమోదం తీసుకు చెప్పడం జరిగింది. పదిహేను కోట్ల గ్రామీణ కుటుంబాలకు నల్ల కనెక్షన్స్, పన్నెండు కోట్ల మందికి స్వచ్ఛ భారత్ అభియాన్ పేరు మీద టాయిలెట్స్, ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన కింద యాభై యాభై ఒక్క కోట్ల మందికి బీమా సౌకర్యం, పిఎం జీవన్ జ్యోతి బీమా కింద ఇరవై మూడు కోట్ల అరవై నాలుగు లక్షల మందికి లబ్ధి చేకూర్చేయడం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి పద్నాలుగు నాటికి పద్నాలుగు కోట్ల కేవలం ఫోర్టీన్ క్రోర్స్ పద్నాలుగు కోట్ల బ్యాంక్ ఖాతాలు మాత్రమే ఉన్నట్టు. అదే జన్ధన్ ఖాతాలు తెచ్చినప్పుడు చాలా మంది ఇతర పార్టీ నేతలు నరేంద్ర మోడీ గారు జన్ధన్ ఖాతాలు తెరవాలంటే హేళన చేయడం జరిగింది. దాని తర్వాత దాని ప్రయోజనం ఏంది, దాని ద్వారా ఈ దేశంలో పేద ప్రజలు ఏ విధంగా లబ్ధి పొందారో తర్వాత ఫలితాలు వచ్చినాక ఇవాళ ఆశ్చర్యానికి ఉన్నటువంటి విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. జన్ధన్ ఖాతాలతో కలిపి యాభై నాలుగు కోట్లు ఇవాళ అకౌంట్స్ ఇలా ఓపెన్ చేయడం జరిగింది. ఇప్పటికీ ఈ రోజు వరకు కూడా పేదల జన్ధన్ ఖాతాలో నలభై మూడు లక్షల ఎనభై వేల కోట్ల రూపాయలు ఇవాళ సంక్షేమ పథకాల నగదు జమ అయి ఉన్నది. సొంతగా పేదలు దాచుకున్నటువంటి నగదు ఎంత అంటే రెండు లక్షల నలభై ఆరు వేల కోట్ల రూపాయలను వాళ్ళ సొంత నగదు వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో జమ చేసుకున్నారంటే జన్ధన్ ఖాతాల వల్ల ప్రజలకు ఏ విధంగా లబ్ధి చేకూరుతున్నది, ఏ విధంగా దీన్ని ఉపయోగించుకుంటున్నారో మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆయుష్మాన్ భారత్ గతంలో అనేక రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళ వాళ్ళ సొంత స్కీమ్స్ పెట్టారు. కానీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పేదలకు ఆరోగ్యపరంగా ఇబ్బంది కావద్దని చెప్పి, పేద ప్రజలకు న్యాయం జరగాలని చెప్పి దేశంలో ఏ ప్రాంతంలో అయినా ఆయుష్మాన్ భారత్ కార్డు ఉపయోగించుకునే విధంగా ఐదు లక్షల వరకు ఆయుష్మాన్ భారత్ ఉపయోగించుకునే విధంగా డెబ్బై ఏడు కోట్ల మందికి ఈ హెల్త్ కార్డ్స్ ఇలా కార్పొరేట్ వైద్యాన్ని అందించే విధంగా హెల్త్ కార్డులు అందించడం జరిగింది. అరవై అరవై ఎనిమిది లక్షల మంది వీధి వ్యాపారులకు స్వనిధి కింద దాదాపు పదివేల రూపాయలను ఎలాంటి డాక్యుమెంట్స్ లేకుండా ఇవాళ ఫ్రీగా ఇవ్వడం జరిగింది. యాభై రెండు కోట్ల యాభై లక్షల మందికి ముద్రా యోజన ద్వారా అందరినీ యువతనంతా కూడా పారిశ్రామికవేత్తలుగా తయారు చేయాలనే ఉద్దేశంతో ఇవన్నీ ఇవ్వడం జరిగింది. స్టాండప్ ఇండియా కింద ఎస్సీ ఎస్టీలకు పద్నాలుగు వేల ఏడు వందల కోట్ల రూపాయలను మంజూరు చేయడం జరిగింది. పదిహేను లక్షల స్టార్టప్లతో ప్రపంచంలోని స్టార్టప్ల స్థాపనలో ఇవాళ ఇండియా నెంబర్ వన్గా ఉన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. పాలకులు ఏ విధంగా చేసారని చెప్పి ఆ పాలకులను చూసుకుంటూ గత ప్రభుత్వాన్ని చూసుకుంటూ బేరీ చేసుకోవడం కామన్. దాంతోపాటు దేశం ఏ విధంగా అభివృద్ధి చెందిందని చెప్పుకోవడానికి అభివృద్ధి చెందిన దేశాలుగా చెప్పుకునే బెటర్ దేశాలు, కంట్రీస్, వాటిని కూడా బేరీజు వేసుకోవడం కామన్గా సహజం అది. కాబట్టి మనం ఆలోచించాలి, గతంలో ప్రభుత్వం ఏ విధంగా ఉన్నది, గత ప్రభుత్వాలు ఏ విధంగా పాలించినాయి, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఏ విధంగా పాలిస్తున్నది, ఎలాంటి సంక్షేమ పథకాలు అమలవుతున్నాయో మనం బేరీజు వేసుకోవాల్సిన సమయం ఎలా అవసరమైంది. ఈ చర్చ దేశవ్యాప్తంగా జరుగుతున్న సందర్భంలో అటువంటి వాస్తవాలు చెప్పడానికే ఈరోజు మీ ముందుకు రావడం. కావున పూర్వం కాలంలో కృష్ణ శ్రీకృష్ణ దేవరాయల కాలంలో స్వర్ణయుగం అని ఆనాడు రాచరికం ఉండేవాళ్ళు. అప్పుడు ఎలక్షన్స్ లేవు. ఇప్పుడు అత్యంత గొప్ప ప్రజాస్వామ్య దేశమైనటువంటి భారతదేశంలో, ప్రపంచంలో గొప్ప ప్రజాస్వామ్య దేశం భారతదేశంలో మనం జీవిస్తున్నాం. మనం ఐదు సంవత్సరాలకు ఒకసారి ఓట్ల ద్వారా ప్రజలు తీర్పిస్తూ ఉన్నారు. ఇట్లా ఎన్నికలు తీర్పు ఇచ్చినప్పుడు కూడా మూడు పర్యాలు మూడు సార్లు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వానికి ఇలా ప్రజలు పట్టం కట్టారంటే ఎంత నమ్మకం, విశ్వాసం మోడీ గారి మీద ఉంటుంది, అటువంటి ఫలితాలు వస్తాయో మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ పదకొండు సంవత్సరాలు మనం స్వర్ణయుగంగా చెప్పుకోవచ్చు. దీనికి కొలమానం ఏంటంటే గతంలో జరిగిన అభివృద్ధి, సంక్షేమం. మీరు చూడండి, ఆర్థిక ప్రగతిలో పదకొండవ స్థానంలో ఉన్నటువంటి భారతదేశం వాళ్ళ నాలుగవ స్థానానికి వచ్చి అమెరికా, చైనా, జర్మన్ లాంటి జర్మనీ లాంటి